శ్రీకాకుళం జిల్లా సమాచార లేఖ, రచన శాసపు జోగినాయుడు. సెప్టెంబర్లో శ్రీకాకుళం జిల్లాలో జరిగే వివిధ అంశాలపై అందిస్తున్న సమాచార లేఖ. ఈ నెలలో ప్రధాన అంశాలు ఒకసారి పరిశీలన చేస్తే, భావితరాలకు స్వచ్ఛమైన పర్యావరణాన్ని అందించడమే తమ ప్రధాన లక్ష్యమన్నటువంటి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ప్రధానమంత్రి మోడీ జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసిన స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ ద్వారా జిల్లాలో సుమారు 700 వైద్య శిబిరాలు ఏర్పాటు, రాష్ట్ర పండుగగా కొత్తమ్మతల్లి శతాబ్ద ఉత్సవాలు, సూపర్ 6 పథకాలతో చిక్కోలు ప్రగతి రథాలు, ప్రకృతి వ్యవసాయంపై రైతుల్లో మోజు, రాష్ట్రంలోనే ఎయిడ్స్ వ్యాధి పూర్తిగా నియంత్రణలో ఉందంటున్నటువంటి రాష్ట్ర AIDS control society director Neelakanta Reddy. ఇవి ప్రధాన అంశాలు. ఈ నెలలో భావితరాలకు స్వచ్ఛమైన పర్యావరణాన్ని అందించాలని, తద్వారా సమసమాజ స్థాపన జరుగుతుందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. అంతర్జాతీయ తీర ప్రాంత శుభ్రపరచ దినోత్సవాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ 20న పెదగలగన్వానపేటలో శ్రీకాకుళం శాసనసభ్యులు గుండు శంకర్, జిల్లా జాయింట్ కలెక్టర్ పర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి ఆయన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో 193 కిలోమీటర్ల సువిశాలమైన తీర ప్రాంతం ఉందన్నాయి. బీచ్ శుభ్రపరిచే ప్రాంతంగా శ్రీకాకుళం మండలం పెదగలగనవానపేటను ఎంపిక చేసుకున్నామని చెప్పారు. బీచ్లో ఉన్న చెత్తను ఏరివేసి డస్ట్బిన్లో వేశారు. బీచ్ను సందర్శించే పర్యాటకులు బీచ్ను శుభ్రంగా ఉంచాలన్నారు. బీచ్లోకి ఎవరైనా వస్తే ఉపయోగించే చెత్తను డస్ట్బిన్లోనే వేసి తద్వారా సంపూర్ణ పారిశుధ్యానికి సహకరించాలని కోరారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద జిల్లాలో ఇప్పటికే 912 గ్రామాల్లో 221 గ్రామాల వరకు ODF plus model విలేజ్గా ప్రకటించామని చెప్పారు. తలసరి ఆదాయంలో రాష్ట్రంలో దిగువన శ్రీకాకుళం జిల్లాను ముందుకు తీసుకొచ్చేందుకు రంగాల వారీగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. మొదటి త్రైమాసికంలో జీడీడీపీ 24.20% సాధన చేశారు. ఎన్టీఆర్ భరోసా పింఛన పథకం అమల్లో కూడా రాష్ట్రంలోనే అత్యధికంగా 96.26% పంపిణీ చేసి మొదటి స్థానంలో జిల్లా నిలిచింది. తల్లికి వందనం, దీపం పథకం 2, అన్నదాత సుఖీభవ, ఎన్టీఆర్ భరోసా వంటి పథకాల అమల్లో కూడా శ్రీకాకుళం జిల్లా రాష్ట్రంలోనే అగ్రభాగాన ప్రథమ స్థానంలో నిలిచింది. శ్రీకాకుళం జిల్లా నుండి డిఎస్సిలో సుమారు 665 మందికి నూతనంగా ఉపాధ్యాయ ఉద్యోగాలు వచ్చాయి. నియామక పత్రాలు సెప్టెంబర్ 25న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందుకున్నారు. మహిళల ఆరోగ్యానికి భరోసా ఇచ్చే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ పథకాన్ని సెప్టెంబర్ 17న ప్రారంభించారు. శ్రీకాకుళం జిల్లాలో సుమారు 750 వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వేలాది మంది మహిళలకు వైద్య పరీక్ష నిర్వహించారు. క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు పెద్ద ఎత్తున నిర్వహించి ఎంతో మందికి ఆరోగ్యానికి భరోసా కల్పించారు. జిల్లాలో ఉండే 30 మండలాల పరిధిలో పెద్ద ఎత్తున ఈ ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్యదైవం కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి శతాబ్ద ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఎంతో ప్రసిద్ధికెక్కిన ఈ యాత్ర 100 ఏళ్లు పూర్తి చేసుకోవడంతో శతాబ్ద ఉత్సవాల పేరుతో ఈ ఏడాది ప్రభుత్వం మరింత ఘనంగా నిర్వహించింది.
తొలుత ఆలయ అర్చకులు, పాలక మండలి సభ్యులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఇక్కడ ఆలయం లోపలికి చేరుకున్న రామ్మోహన్ నాయుడు అచ్చెన్నాయుడుకు అమ్మవారికి పట్టు వస్త్రాలు, ఫలపుష్పాలు సమర్పించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణ మధ్య ఆశీర్వాదం అందించారు. స్థానిక మహిళలు కోలాట నృత్యాలు ఆద్యంతం ఆసక్తిగా తిలకించారు. కూడలిలో ఉన్న ఎర్రన్నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. గ్రామంలోని గ్రామదేవతాలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. శతాబ్దోత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా ఏర్పాటు చేసిన హెలికాప్టర్ రైడ్, సెంట్రల్ లైటింగ్లను కేంద్ర రాష్ట్ర మంత్రులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో collector Swapnil Dinakar Putkar, SP Maheshwar Reddy, joint collector Parmanand Khan, మిగతా పెద్దలు పాల్గొన్నారు. రాష్ట్రంలో ఎయిడ్స్ వ్యాధి పూర్తిగా నియంత్రణలో ఉందని రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ ప్రాజెక్టు సంచాలకులు కె నీలకంఠేశ్వరరెడ్డి చెప్పారు. 2010లో 4.1% ఉన్న వ్యాధి ప్రస్తుతానికి 0.5% తగ్గిందని చెప్పారు. ఇకపై హెచ్ఐవి రోగులకు ఒకే చోట అన్ని రకాల సేవలు అందించే ఉద్దేశంతోనే జిల్లా కేంద్రాల్లో ప్రభుత్వాసుపత్రుల్లో సంపూర్ణ సురక్షా కేంద్రం ఏర్పాటు చేస్తున్నట్టు వివరించారు. ఈ నెల 18న శ్రీకాకుళం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఏటీఆర్ కేంద్రాన్ని ఆయన సందర్శించి రోగులకు అందుతున్న సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యాధి నివారణ విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. త్వరలో 42,000 మందికి కొత్త పింఛన్లు పంపిణీ చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు జరుగుతున్న సర్వేలో మరో 58 మంది రోగులు గుర్తించబడి అవకాశం ఉందని, వారికి కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అతి పురాతన పాఠశాలగా ఉన్న శ్రీకాకుళం నగరంలో ఎన్టీఆర్ మున్సిపల్ ఉన్నత పాఠశాలను కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ నెల 19 సందర్శించారు. వాస్తవానికి ఈ పాఠశాల పరిధిలో ఎంపీ ల్యాడ్స్ నిధులతో నిర్మాణ దశలో ఉన్న తిలక్ హాల్ పనులు ముందుగా పరిశీలించి ఎంపీ ల్యాడ్ నుండి 50 లక్షల రూపాయల నిధుల కేటాయింపుతో ఈ ఆడిటోరియం నిర్మాణం చేస్తున్నారు. మిగిలిన అవసరాన్ని నిధులను కూడా సమకూరుస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. మీరు ఇంతవరకు శ్రీకాకుళం జిల్లా సమాచారం లేకపోయినారు. రచన ఎస్.జోగినాయుడు.